Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా cm revanth reddy గారు కొత్త అధ్యయనానికైతే శ్రీకారం చుట్టబోతున్నారండి. ఇక ఆయన రేషన్ కార్డుల స్థానంలో కొత్త ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే తీసుకురాబోతున్నారు. ఇక ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గానికి 2 ప్రాంతాల్లో, అంటే దాదాపు 238 ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక్కొక్క నియోజకవర్గానికి 2 ప్రాంతాల్లో, అంటే 2 ఊర్లలో ఏదో ఒక విలేజ్లో మనకు 2 విలేజ్ల్లో అయితే ఈ సర్వే అనేది చేపడుతున్నారండి. అంటే కొత్త ఫ్యామిలీ డిజిటల్ కార్డుకి అయితే మనకు సర్వే అనేది చేపడుతూ ఉన్నారు. ఇక ఈ సర్వేలో ఏ ఏ మనకు అడుగుతున్నారు, అంటే ఏ ఏ వివరాలు అడుగుతున్నారు, అలాగే ఏ ఏ పత్రాలు అడుగుతున్నారు, ఈ యొక్క సర్వేలో మనకు ఏం చెప్తే మనకు ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది మనకు వస్తుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో, అంటే కొన్ని చోట్ల మాత్రం సర్వే చేస్తున్నారు కాబట్టి కేవలం 238 ప్రాంతాల్లో మాత్రమే ఇది ప్రాథమిక సర్వే అని కూడా ఇప్పటికే cm revanth reddy గారు అయితే ప్రకటించారండి. ఇక మిగిలిన రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రాథమిక సర్వే అనేది మనకు ముగిసిపోయింది ఇప్పటికే. ఈ యొక్క మనకు ఏదైతే ఈ ప్రాథమిక సర్వే ముగిసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా మనకు ఈ సర్వే అనేది చేపట్టి మనకు కొత్త ఫ్యామిలీ డిజిటల్ కార్డులు ఇవ్వాలి. కాబట్టి మనకు ఈ సర్వేలో ఏ ఏ వివరాలు అడుగుతున్నారు, ఏ ఏ పత్రాలు రెడీగా పెట్టుకోవాలి, మనకు ఎప్పటి నుంచి ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డులు పంపిణీ చేస్తారు, ఇక ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుతో అన్ని పథకాలు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే అందిస్తాను. తప్పకుండా ఫ్యామిలీ డిజిటల్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇక్కడ వీడియోలో మీకు ఎదురుగా QR code కనిపిస్తుంది కదా, ఆ QR కోడ్ను స్కాన్ చేసి ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా ఇప్పుడే స్కాన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి ఇక 10 రూపాయల నుంచి మీరు 1,00,000 రూపాయల వరకు కూడా నాకు విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. 10, 100, 200, 300, 1000, 5000, ఇలా 10,000, 1,00,000 రూపాయల వరకు కూడా మీ ఫోన్పే అనేది ఓపెన్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైనటువంటి సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఎన్నో రకాలుగా ఎంతో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో కొంత భాగాన్ని అలాంటి వికలాంగులకు తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇక అంతేకాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోని లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క విలువైనటువంటి ఈ వీడియో లింక్ అనేది మీ వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ పథకాలను ఉపయోగించుకుంటారనమాట. తప్పకుండా వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా మీ విలువైన సహాయాన్ని 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా పంపించడానికి అయితే ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా మీరు ఏదైనా సరే మన ఛానల్లో ప్రకటనలు ఇవ్వాలనుకుంటే పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ, పెళ్లి రోజు శుభాకాంక్షలు కానీ, అలాగే మీ యూట్యూబ్ ఛానల్కు వ్యూస్, సబ్స్క్రైబర్స్ రావడానికి మీరు ఏదైనా ప్రకటనలు ఇవ్వాలంటే తప్పకుండా 8309906846 అనే నెంబర్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మీ యొక్క ప్రకటనలు అయితే మన ఛానల్ ద్వారా ఇవ్వండి. ఈ విధంగా కూడా మీరు నాకు సహాయం చేయొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి సమయంలో cm revanth reddy గారు సరికొత్త కార్డును పరిచయం చేస్తూ కూడా మన తెలంగాణ ప్రజానీకానికి ఆయన ఈ యొక్క కార్డును అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనే కార్డును అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డులో మనకు QR code ఉంటుంది, కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా ఉంటాయి. ఈ కార్డు కనుక మీరు స్కాన్ చేస్తే మీకు అన్ని వివరాలు కూడా వస్తాయన్నమాట. ఇక గతంలో కూడా నేను చెప్పడం జరిగింది, ఈ కార్డు అనేది అంటే ఈ కార్డుకు సంబంధించి త్వరలోనే మనకు ప్రజాపాలన అనేది ఉంటుందండి. ఈ ప్రజాపాలనలో మనకు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా గత వీడియోలో కూడా నేను చెప్పడం జరిగింది. ఇప్పుడైతే ప్రాథమిక సర్వే అనేది దాదాపు నియోజకవర్గానికి 2 ప్రాంతాల్లో చొప్పున 238 ప్రాంతాల్లో ఈ యొక్క సర్వే అనేది మొదలైంది. ఈ సర్వేలో ఆల్రెడీ సర్వే వచ్చిన ఊర్లలో అయితే మీకు తెలిసే ఉంటుంది, ఏ ఏ ప్రశ్నలు అడిగారు ఏమని మీకు తెలిసే ఉంటుంది. ఇక ప్రాథమిక సర్వేలో ఏంటంటే మనకు 9 కాలమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మీ పేరు అంటే మహిళా యజమానిగా ఈ యొక్క కార్డు అనేది పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క కుటుంబ పెద్దగా మహిళ పేరే మీరు ఇవ్వాల్సి ఉంటుందండి. మహిళ పేరే మీరు రాయాల్సి ఉంటుంది. తర్వాత భర్త పేరు, అలాగే రేషన్ కార్డుకు సంబంధించి మనకు రకము, ఇలా మనం గత వీడియోలో నేను చూసి చెప్పాను కదా, ఆ వీడియో కూడా ఒకసారి చెక్ చేయండి. ఆ విధంగా ప్రాథమిక వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారండి. 9 కాలమ్స్ అయితే ఉంటాయి. ఆ 9 కాలమ్స్ను కూడా మీరు ప్రభుత్వం అడిగేటువంటి వివరాలతో మీరు పూరించాల్సి ఉంటుంది. ఇక ప్రభుత్వ అధికారులు అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే సర్వే చేస్తున్నారు కాబట్టి ఇక ఈ ప్రాథమిక సర్వే అనేది కూడా ముగిసే సమయం అయితే వచ్చింది. ఇక ఇక్కడ అంతా కూడా సర్వే చేసి తర్వాత ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి అన్ని వివరాలు కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అన్ని డొమైన్లలో అంటే ఇప్పటికే వస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో రైతు బంధు కానీ, ఆసరా పింఛన్లు కానీ, ఇలా మనకు రైతు బీమా కానీ, ఇలా అనేక పథకాలు అయితే ఉన్నాయన్నమాట మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఈ పథకాలన్నిటికీ కూడా ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే అనుసంధానం చేయాల్సి ఉంది. ఇక ఏ పథకం రావాలన్నా కూడా మన తెలంగాణలో ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది చూపిస్తే ఆ ఫ్యామిలీ కార్డు అనేది స్కాన్ చేసుకుని మీకు ఆరోగ్యశ్రీ వర్తించాలన్నా, లేకపోతే రేషన్ కార్డుగా పనిచేయాలన్నా, అలాగే ఆసరా పెన్షన్లు రావాలన్నా, ఇందిరమ్మ ఇల్లు రావాలన్నా, ఇలా అన్ని రకాల పథకాలు కూడా మీకు రావాలంటే నేరుగా ఆ యొక్క కార్డు అనేది మీరు స్కాన్ చేసి ప్రభుత్వం వారు మీకు ఈ పథకాలన్నీ కూడా అమలయ్యే విధంగా కూడా చేయడం జరుగుతుంది. అందుకనే ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే తీసుకురావడం జరిగింది మన cm revanth reddy గారు. దీనికి సంబంధించి ఆయన లైవ్లో కూడా చెప్పడం జరిగింది. ఆ స్పీచ్ కూడా మీరు వినే ఉంటారు. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ కార్డులకు సంబంధించి ప్రాథమిక సర్వే అనేది ముగిసిందండి. ఇక త్వరలోనే మనకు ప్రజాపాలన ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో, అన్ని మండల కేంద్రాల్లో, అన్ని పంచాయతీ కేంద్రాల్లో మనకు యొక్క ప్రజాపాలన అనేది ప్రవేశపెట్టి ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు అప్లై చేసుకోవడానికి తెలంగాణ cm revanth reddy గారు అప్లికేషన్ అనేది విడుదల చేసి మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఇప్పుడు ఏదైతే మనకు సర్వేలో మనం వివరాలన్నీ చూసామో, మన అప్లికేషన్ ఎలా ఫిలప్ చేయాలనేది కూడా మీకు చూపించాను. అదేవిధంగా మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది వినియోగించుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ అంతా కూడా ఫిలప్ చేసి ఇచ్చిన తర్వాత మీకు కొద్ది రోజుల్లోనే ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డుతో మీకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పథకాలు కూడా మనకు అమలు చేస్తామని కూడా చెప్పడం జరిగిందండి. ఈ విధంగా తెలంగాణ డిజిటల్ ఫ్యామిలీ కార్డు కోసం అధికారులు అయితే ఈ వివరాలు అడుగుతారు. మీరు తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులందరివి ఆధార్ కార్డులు అనేవి తప్పనిసరిగా ఉండాలండి. ఇక మీ పిల్లలైతే బర్త్ సర్టిఫికెట్లు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇలా అన్ని వివరాలు కూడా, అన్ని పత్రాలు కూడా సిద్ధంగా పెట్టుకోండి. త్వరలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ప్రజాపాలనలో భాగంగా ఈ యొక్క ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు అప్లై చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అవకాశం కల్పించి వారికి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ద్వారా మీకు కార్డు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని కూడా నాకైతే పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.